ప్రియమైన ఆధ్యాత్మిక మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా Murthy's Travel Circuit channel తరపున స్వాగత సుమాంజలి.
మేము ఇటీవలే దర్శించుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కాట్రేనికోన మండలంలో ఉన్న ఒక ప్రముఖ పుణ్యక్షేత్రమైన కుండలేశ్వర క్షేత్ర విశిష్టత గురించి వర్చువల్గా మీతో పంచుకుంటున్నాం రండి. మన దేశంలో అనేక శైవక్షేత్రాలు ఉన్నాయి. ప్రతి శివాలయానికి శివుడు లింగ రూపంలో అనేక రూపాల్లో దర్శనమిస్తూ ఉంటారు. అలాంటి క్షేత్రాల్లో కుండలేశ్వరంకు ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. ఈ క్షేత్రం ఇతర శైవ క్షేత్రాల కంటే చాలా ప్రత్యేకము. ముఖ్యంగా కాశీకి సమానమైన స్థానాన్ని కలిగి ఉంది. ఇక్కడ కుండలాకారంలో ఉన్న శివలింగం ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంది. అలాగే ఈ క్షేత్రం ఆలయ విమాన గోపురంపై భారతదేశంలో ఎక్కడా లేని విధంగా 23 శివలీలాలు నిర్మించారు. గౌతమి మునిచే ప్రతిష్ఠింపబడిన ఈ ఆలయం ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంది. Markandeyudu తన ప్రాణాలను తీసుకువెళ్ళడానికి యమధర్మరాజు వచ్చినప్పుడు ఈ విధంగా కుండలీశ్వరుని స్తుతించాడు. కుండలీకృత కుండలేశ్వర కుండలం వశవాహనం నారదాది మునీశ్వర స్తుత వైభవం భువనేశ్వరం అంధకాంతకమాస తామర పాదపం మదనాంతకం చంద్రశేఖరమాశ్రయే మమ కింకరిష్యద్వయ్యమః. ఈ విధంగా కూడా కుండలేశ్వర క్షేత్రానికి ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ కుండలేశ్వర క్షేత్ర విశిష్టతను 8వ శతాబ్దంలో AdiShankaracharya లు వారు, 15వ శతాబ్దంలో శ్రీనాథుడు పురాణాల్లో వివరించినట్లు తెలుస్తోంది. బ్రహ్మశ్రీ ChagantiKoteswararao గారు తన ప్రవచనాల్లో చెప్పిన దక్షిణ కాశీ ఇదే కుండలేశ్వరము. కాశీఖండంలోనూ ఈ కుండలేశ్వరం గురించి ప్రస్తావన ఉంది. అందులో ఈ దేవాలయం గురించి బ్రహ్మదేవుడు నారదుడికి చెప్పినట్లుగా ఉంది. ఇప్పుడు మనము ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ కాళ్ళకూరి కామేశ్వరరావు గారి మాటల్లో ఈ కుండలేశ్వర క్షేత్రం యొక్క విశిష్టతను తెలుసుకుందాం.
కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం నారదాదిమునీశ్వరస్తుత వైభవం భువనేశ్వరం అంధకాంధకమధృతామర పాదపం మదనాంధకం చంద్రశేఖరమాశ్రయే మమ కింకరిష్మద వైయమ. శ్రీ పార్వతీ కుండలేశ్వర స్వామి మా స్వామివారి పేరు కుండలేశ్వర స్వామి. ఈ గ్రామం పేరు కుండలేశ్వరము. ఇక్కడ ప్రవహించే నది పేరు Urdhva Gautami గోదావరి. ఈ వృద్ధగౌతమి గోదావరికి Samudrudu ఎదురొచ్చి కుండలాలను బహుమతిగా ఇచ్చాట. కుండలము అనగా చెవి పెట్టిన పోగుని అర్థం. ఇస్తే గోదావరిలో సముద్రం నాథా నాకు బహుమతిగా ఇచ్చారు పెట్టుకోమని, నేను పెట్టుకోవడం కాదు, మనిద్దరము కలిసిన ప్రాంతం ఈ ప్రాంతము మనిద్దరి జ్ఞాపకార్థం లోక కళ్యాణార్థమై మానవులు పూజ చేసుకోవడం కోసం ఒక కుండలా నది ఒడ్డున ప్రతిష్ఠ చేయమని కోరింది. చూడండి, చాలా చోట్ల లింగాలు గుండ్రంగా ఉంటాయి. ఈ లింగాకారం కుండలాకారంలో ఉన్నాడు. ఈ పక్క ఈ పక్క పల్లంగా ఉంది చూడండి, ఇలా గోరుగా ఉంది లింగం అనమాట. చూపెట్టిన పోగు కుండలము కుండలేశ్వరుడు, అందుకని స్వామిని కుండలేశ్వర స్వామిని, ఈ గ్రామం పేరు కుండలేశ్వరమని, ఇక్కడ ప్రవహించే నది పేరు Urdhva Gautami గోదావరిని, మరొక పేరు కుండల తీర్థమని చెప్పబడుతోంది. నదీ స్నానం ప్రాముఖ్యత. అక్కడ నదిలో స్నానం చేసి దర్శనం చేసుకుంటే వృద్ధాప్యం పోయి యవ్వనం వస్తుంది అనేది క్షేత్ర మహత్యం. ఇది గౌతమి గ్రంథంలో 103వ అధ్యాయంలో 15వ శ్లోకంలో చెప్పబడుతోంది. బ్రహ్మాండ పురాణం చెప్తోంది, కోటి కోటి రెట్ల ఫలితం వస్తుంట నదిలో స్నానం చేసి దర్శనం చేసుకుంటే అని బ్రహ్మాండ పురాణం చెప్తోంది. బ్రహ్మదేవుడు నారదుడు చెప్తే నారదుడు వచ్చి నదిలో స్నానం చేసి నదిలో ఉన్న కుండలేశ్వర స్వామి అభిషేకం చేసుకుని మళ్ళా పైకి వచ్చి ఈ స్వామిని కూడా పూజ చేసుకున్నాడు నారదుడు అని చెప్పి మనకు బ్రహ్మాండ పురాణం తెలియజేస్తోంది. ఇవన్నీ కూడా పురాణాలు. మానవులు ఎవరు కూడా భూమి మీద సంచరించే ముందు జరిగిన విషయాలు. మానవులు ఎవరైనా సంచరించే క్షేత్ర విశేషాలు ఉన్నాయా అంటే భక్త Markandeyudu మన మానవుడు 4వ శతాబ్దం వాడు, ఆయనకు ఆయుష్ 16 సంవత్సరాలు. ఆయన 13వ ఏటనే భారతదేశంలో ఉన్న క్షేత్రం దర్శనం చేసుకుంటూ అందులో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుని హిమాలయాలు వెళ్ళి హిమాలయాలు తపస్సు చేసుకుంటుంటే యమధర్మరాజు తీసుకుపోతున్నప్పుడు దేవుడి శ్లోకం చదివాడు. కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం. కుండలాకారంలో ఉన్న ఓ కుండలేశ్వర స్వామి, కుండలం అనగా చెవి పెట్టుకో, ఈ పక్క ఈ పక్క పల్లంగా ఉన్న పోలుగా ఉంది, ఇది రింగ్ అనమాట. చెవి పెట్టి కుండలము కుండలేశ్వరుడు. కుండలాకారంలో ఉన్న ఓ కుండలేశ్వర స్వామి వృషవాహనుడిపై అనగా నంది వాహనుడిపై ప్రాంతంలో ఉన్నావయ్యా. నారదాది మునీశ్వర సుధ వైభవం భువనేశ్వరం. నారదుడు మునీశ్వరులు యోగులు వచ్చి స్నానం చేసి పూజ చేసుకున్నారు. భువనేశ్వరం పుణ్యమైన క్షేత్రం ఇది. అంధగా అంధగా మాదిరిదామర అంధకాంధుడనే రాక్షసుడు ఒకనొక టైంలో శివభక్తులందరూ చంపేస్తున్నప్పుడు కుండలేశ్వర గతంలో నువ్వు అంధకాంధుడని రాక్షసుని సంహరించావు నీ భక్తులను కాపాడుకోవడం కోసం. అలాంటప్పుడు నేను నీ భక్తులనయ్యా, నన్ను యమధర్మరాజు తీసుకుపోతున్నాడు, ఆయన నుంచి కాపాడవయ్యా అని అడుగుతున్నాడు. చంద్రశేఖరమాశ్రయే మమ, నన్ను కింకరిష్మతి యమధర్మరాజు నుంచి కాపాడవయ్యా కుండలేశ్వర అని శ్లోకానికి అర్థం. అలాగే AdiShankaracharya వారు 8వ శతాబ్దం వారు, ఆయన కూడా భారతదేశంలో ఉన్న క్షేత్రం దర్శనం చేసుకుని నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకున్నారు. అలాగే 15వ శతాబ్దం వారు శ్రీనాథ మహాకవి, ఆయన కూడా భారతదేశంలో ఉన్న క్షేత్రం దర్శనం చేసుకుని నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుని ఆఖరిని కాశీ వెళ్ళి కాశీ పురాణం Telugu అనువాదం చేస్తూ విరూపాక్షుడు కుండలేశ్వరుడు, కాశీలో ఉన్న విశ్వేశ్వరుడితో సమానమైన వాడు ఈ కుండలేశ్వరుడు అని చెప్తున్నారు. కాశీ పురాణం చెప్తోంది కుండలేశ్వర క్షేత్రం నుంచి. ఈ మధ్యకాలంలో ఇదే విషయాన్ని బ్రహ్మశ్రీ ChagantiKoteswararao గారు ఆయన 2-3 చోట్ల ఉపన్యాసాలు చెప్తూ ఆయన కాశీ వెళ్ళినప్పుడు అడిగారట, కోటేశ్వరరావు గారు మీరు కాశీ వచ్చే ముందు కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి వచ్చారా అనగా, లేదండి ఇది ఎక్కడో నాకు తెలియదు అన్నట్టు కోటేశ్వరరావు గారు. ఆ వేద పండితులు పెద్ద నవ్వి నవ్వి మీరు పురాణం చెప్తున్నారు, ముందుగా కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేస్తే గాని కాశీ రాకూడదు విషయం తెలీదా? కాశీలో ఉన్న మేమే కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకున్నాం, ఆ ప్రాంతంలో ఉండి కూడా మీరు స్నానం చేయకపోతే ఎలాగా అనడంతో నిర్ఘాంతపోయాట.
కోటేశ్వర గారు నిర్ఘాంతపోయి కాశీపురాన్ని తిరిగేసి ఆయన 2-3 చోట్ల ప్రవచనాలు చెప్తూ కాశీ వెళ్ళే వారందరూ కూడా ముందుగా కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి కాశీ వెళ్ళండి అని చెప్పడంతో చాలామంది క్షేత్రం దర్శనానికి వస్తున్నారు. ఎందుకు స్నానం చేసి కాశీ వెళ్ళాలి? కాశీ అనేది మహత్తర శక్తి కలిగి శైవ క్షేత్రాల్లో అద్భుతమైన క్షేత్రం ఉంది అంటే అది కాశీయే. ఇది సత్యం, దాన్ని ఎవ్వరూ కూడా కాదనలేరు. అంతర మహత్తర శక్తి గల కాశీ క్షేత్రం వెళ్లే ముందు కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేయని పని ఏమిటి? కాశీకి దీనికి సంబంధం ఏంటి? కోటేశ్వర గారు చెప్పినాడు. కానీ కాశీ వెళ్ళే వారందరూ కూడా ముందుగా వచ్చి కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకుని కాశీ వెళ్ళారనుకోండి, వెళ్ళగానే గంగలో మునుగుతారు కదా, మునగానే గంగాదేవి ఉంటుందట, ఈ భక్తుడు నాకు ఎటువంటి పాపాలు అంటించలేదు కనుక వీడు శివ సాధ్య పొందిగాక అని ఆశీర్వదిస్తుంది స్నానం చేసి వెళ్తే. అదే మనకు తెలియదు, కుండలేశ్వర క్షేత్రం రావాలనే విషయం మనకు తెలియదు. ముందుగా కాశీ వెళ్ళిపోయాం, గంగలో మునిగాం, మునగానే మన పాపాన్ని కూడా కడిగేసినట్టుగా అయిపోయి ముత్యంలా పరిగెత్తుగా. అంటే మనకు అయితే పాపాలు అయితే లేవు, కానీ మన ఆ తల్లి ఏమని ఆశీర్వదించదు. ఎందువల్ల మన పాపాన్ని కూడా ఆవిడలో వదిలేసాం. ఈ పాపాన్ని కూడా గంగాదేవి కంటుకుని ఆవిడ హంస రూపం వల్ల సాయంత్రం నల్లగా అయిపోతుందట, అనగా కాకి రూపం తెలుస్తుంట. ఆ కాకి రూపం పోవడం కోసమని రాత్రి వేళలు కాకి రూపంలో వచ్చి కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి మర్నాడు అక్కడ హంస రూపంలో ఉద్భవిస్తుంది అని కాశీపురాణం చెప్తాను. అదే ప్రతి భక్తుడు స్నానం చేసి వెళ్తే ఆ తల్లి ఎప్పుడూ హంస రూపం అలాగే ఉంటుంది. ఇది కుండలేశ్వర క్షేత్రం గురించి కాశీలో చెప్పిన మాట. అంత పవిత్రత ఏముంది గోదావరిలో? మహారాష్ట్రలో నాసికా త్రియంబకంలో బయలుదేరిన గోదావరి గోవూరు అనే ప్రాంతానికి వచ్చింది, అనగా కొవ్వూరు అనే ప్రాంతానికి వచ్చింది. ఆ ప్రాంతంలో సప్తమహర్షులు సప్తపాయలు విడదీసుకుంటూ వెళ్ళారు. ఎక్కడా ఆ తిరిగిన ప్రదేశాలు ఉభయ గోదావరి జిల్లాలు అంటారు. తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా కింద పిలువబడుతున్నాయి. ఎక్కడా లేని పవిత్రత కుండలేశ్వర క్షేత్రంలో ఎందుకు ఉంది? శ్రీనాథుడు భీమగంలో చెప్తున్నాడు 15వ శతాబ్దం వారు. స్నానార్థ దర్శనాదు, అదో స్నానం చేసి దర్శనం చేసుకున్నా, స్నానాదు దానాదు, స్నానం చేసిన దానం చేసిన, స్పర్శనార్థ దర్శనాదు, కనీసం గోదావరి నీళ్లు చల్లుకుని, గోదావరిలో నీళ్లు చల్లుకుని స్వామివారి దర్శనం చేసుకున్నా కోటి యజ్ఞ పుణ్యపలేదు, అనగా 10,000 గోవులు దానం చేసిన ఫలితం వస్తుందా? 10,000 గోవులు దానం చేసిన ఫలితం ఒక్క నీళ్లు చల్లుకుని దర్శనం చేసుకున్నా కూడా. ఇటువంటి ఫలితం ఏ నదికైనా ఉందా? నెల్లాళ్ళు గంగలో స్నానం చేస్తే ఉంటుంది, లేకపోతే 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కర స్నానం చేయడం వల్ల ఉంటుంది. ఒక పుష్కర స్నానం నెల్లాళ్ళు గంగా స్నానం సమానం. పుష్కరాల్లో ఒక స్నానానికి 10,000 గోవులు దానం చేసిన ఫలితం వస్తుంది. ఎందువల్ల అంటే 11 నదులు వచ్చి నదులు కలిసిందని పుష్కరము అంటారు. గోదావరికి పోతే గురుడు సింహరాశిలో ప్రవహించినప్పుడు పుష్కరుడు అనేవాడు ఉద్భవిస్తాడు. అది పుష్కరాలు. అలా ప్రతి నదికి వస్తాయి పుష్కరాలు. ఇక్కడ ప్రతి నిత్యము 3,400 కోట్ల నదులు వస్తాయట ప్రతి నిత్యము కూడా. ఎక్కడున్నాయి అవి నదులు? భూ అంతర్భాగంలో జలాశయ రూపంలో ప్రవహిస్తూ ఉంటాయి. ఇవి ఎక్కడెక్కడ తిరిగినా ఆఖరికి అందరూ సముద్రం కలుస్తారు. సముద్రం ప్రతి నిత్యం ఈ ప్రాంతం వస్తాడు. వచ్చినప్పుడు ఆయన భార్యలందరితో పాటు వస్తాడు. నదిలో స్నానం చేస్తాడు. నదిలో ఉన్న కుండలేశ్వర స్వామి అభిషేకం చేసుకుంటాడు. ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడల్లా ఇక్కడ ఉన్న పాపాన్ని కూడా తనతో పాటు తీసుకుపోతూ ఉంటాడు. అందుకే ఎక్కువ పవిత్రత భారతదేశంలో ఏ నదికి లేని పవిత్ర కుండలేశ్వర క్షేత్రం నదికి ఉంది. ఇది దృష్టిలో పెట్టుకుని.
మీ ద్వారా అధికారులకు కానీ, ప్రభుత్వం వారికి కానీ, దాతలకు కానీ విన్నవించుకునేది ఏమిటంటే, మాకు రేవు శుభ్రంగా బాగు చేస్తే, శుభ్రం చేసి ఒక 200 మీటర్లు రేవుని పుష్కరాలు వచ్చే టైంలో చేస్తే చాలామంది భక్తులు వచ్చి స్నానదానాలు చేస్తారు, పిండ ప్రదానం పెట్టుకుంటారు, దహన కార్యక్రమాలు చేసుకుంటారు. దహనాలకు కూడా శ్మశాన వాటికలు కావాలి. ఆ పక్కన 3, 2 ఘాట్లు, ఈ పక్కన 2 బీట్లు కావాలి. దాతలు సహకరించాలని కోరుతున్నాను. అదేవిధంగా మాకు గుడికి చుట్టూరా రింగ్ రోడ్డు కావాలి. ఈ ఊరికి కూడా ఊరు రోడ్లు వెడల్పులు కావాలి. అన్నదాన సత్రం వేరే సత్రం కావాలి, కళ్యాణ మండపాలు కావాలి, వసతి గృహాలు కావాలి, రోడ్డు వెడల్పులు కావాలి, సదుపాయాలు, పార్కింగ్ ప్లేసులు కావాలి, ఎన్నో సదుపాయాలు కావాలి దేవాలయానికి. ఎప్పుడో పురాతన దేవాలయం, ఎప్పటి నుంచో ఈ క్షేత్ర మహత్యం ఈ విధంగా చెప్తాం. మా తాతలు, మా నాన్నలు, మేము ఇది కూడా చెప్తున్నాం. మా మాట ఇప్పటి వరకు కూడా ఎవరు.
ఈ ఆలయంలో కుండలేశ్వరునితో పాటు మహాగణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు, కనకదుర్గంబ, ఆంజనేయ స్వామి వారి ఉపాలయాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా స్వామివారికి పక్కనే ఉన్న వేణుగోపాల స్వామి వారి ఆలయం కూడా మనం దర్శించుకోవచ్చు. ఈ గౌతమి నది ఎప్పుడూ సందడి చేస్తూ ఉంటుంది. అలాగే నదీ గర్భం నుంచి రాత్రివేళ ఓంకారనాదాలు వినిపిస్తాయని చెప్తూ ఉంటారు. ఈ గోదావరి నదిని Urdhva Gautami అని పిలుస్తారు. ఇక్కడ నదీ స్నానం ఆచరించడం వలన 1,00,000 గోవులను దానం చేసినంత పుణ్యఫలము, అలాగే అశ్వమేధ యాగం చేసినంత ఫలితం వస్తుందని ప్రతీతి. కాశీ వెళ్ళిన ప్రతి ఒక్కరూ గంగలో స్నానం చేస్తారు. అప్పుడు గంగానది మనం చేసిన పాపాలు తాను స్వీకరించి మనల్ని పుణ్యాత్ములు చేస్తుంది. ఇలా ప్రతిరోజు ఉదయం అందరి వద్ద పాపాలు స్వీకరించి తెల్లటి రాజహంసాన్ని గంగానది సాయంత్రం నల్లటి కాకిలాగా మారిపోతుంది. ఆ పాపభారం మోయడము గంగమ్మ తల్లికి చాలా కష్టము. కనుక ఎవరైనా పాపము చేయని వారు వచ్చి స్నానం చేస్తే వారు తనను కలుషితము చేయని కారణంగా గంగాదేవి చాలా సంతోషించి వారిని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తుంట. అందువల్ల కాశీ వెళ్ళే ప్రతి ఒక్కరూ మొదట కుండలేశ్వరం వెళ్ళి ఆ వృద్ధ గౌతమీ నదిలో స్నానం చేసి కుండలేశ్వర స్వామిని దర్శించుకొని ఈ కాశీక్షేత్రాన్ని దర్శించుకోవాలని చెప్తూ ఉంటారు. గౌతమి మహాముని తీసుకువచ్చిన గోదావరి నది ప్రవహిస్తూ సముద్రం వైపు గంభీరంగా వెళ్తుంది. ఆ సమయంలో సముద్రఘోష విని కోపంతో పాతాళలోకంలో ప్రవేశించి ఈ సముద్ర దేవుణ్ణి ఛేదించాలని అనుకుంది గోదావరి. ఈ ఆలోచనను పసిగట్టిన Samudrudu కుండలాలను పూజాద్రవ్యాలను పల్లెములో ఉంచి గౌతమి నదికి ఎదురు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి, ఓ గోదావరి మాత, నా మీద కోపం వద్దు, శాంతించి తన వేగాన్ని తగ్గించమని కోరాడు. సూర్యభగవాన్ తేజస్తో మెరుస్తున్న ఈ కుండలాలను మీకు బహుమతిగా ఇస్తానని, ఇవి సూర్యదేవుని అనుగ్రహంతో వరుణదేవుడు వీటిని పొందాడని చెబుతాడు. దీంతో గౌతమీ నది శాంతిస్తుంది. సముద్రుని కోరిక మేరకు గౌతమీ నది గర్భంలో ఒక కుండలాన్ని మరి ఒకటి గౌతమీ నది ఒడ్డున ఉంచారని, భక్తులను అనుగ్రహించడం కొరకు నదీ ఒడ్డునున్న ఆ కుండలాన్ని గౌతమి మహాముని ప్రతిష్ఠించారని చెప్తారు. ఇక్కడ ఈశ్వర ప్రతిష్టకు అంగీకరించింది గౌతమీ నది. అందుకే ఇది కుండలేశ్వర క్షేత్రంగా పేరు పొందింది.
ఈ క్షేత్రంలో ప్రవహించే గోదావరి నదికి వ్యాస మహర్షి ఒక వరం ఇచ్చాడు. పార్వతీదేవి ఆజ్ఞ మేరకు వ్యాస మహర్షి కాశీని వదిలిపెట్టి విశ్వేశ్వరుని దర్శించుకోలేని దుఃఖాన్ని పోగొట్టడం కోసం అనేక శైవక్షేత్రాలు దర్శించుకున్న తరుణంలో ఈ కుండలేశ్వరం వచ్చాడు. దక్షయజ్ఞం తర్వాత యోగాగ్నిలో దగ్ధమైన సతీదేవి చెవికుండలాలు పడిన ఈ క్షేత్రంలో గోదావరి స్నానం చేసి కుండలేశ్వర స్వామిని దర్శించి ఆయన కాశీ విశ్వనాథుని దర్శించుకున్న అనుభూతిని పొందాడు. అప్పుడు ఆయన ఇక్కడ ప్రవహించే గోదావరి నదికి ఒక అపూర్వమైన వరం ఇచ్చాడు. భారతదేశంలో ప్రవహించే ప్రతి ఒక్క నదికి 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు వస్తాయి. ఆ పుష్కరాల సమయంలో నదీ స్నానం చేసిన వారు పాప విముక్తులు అవుతారు. అయితే ఈ కుండలేశ్వర క్షేత్రంలో ప్రవహించే గోదావరి ప్రాయ Urdhva Gautami మాత్రం ప్రతిరోజు పుష్కరాలే అని వ్యాస మహర్షి వరం ఇచ్చారు. కనుక ఆ రోజు ఈ రోజు అని లేకుండా ఏ రోజైనా ఈ క్షేత్రంలో గోదావరి స్నానం చేసిన వారికి పుష్కర స్నాన ఫలం వలన పాప విముక్తి లభిస్తుందిట. ఒక్కసారి Urdhva Gautami నదిలో స్నానమాచరించి ఆ తర్వాత వారు కాశీ, హరిద్వార్ వంటి పుణ్య గంగా తీరాల్లో ఉన్న క్షేత్రాలు దర్శించుకుంటే గంగా నది యొక్క అనుగ్రహం పొందుతారని చెబుతారు. కాకినాడ నుంచే భక్తులు ముమ్మిడివరం పోలీస్ స్టేషన్ సెంటర్ నుంచి బాలయోగీశ్వరుల ఆశ్రమం రోడ్డు మీదుగా కాట్రేనికోన చేరుకుని అక్కడి నుంచి కుండలేశ్వరం వెళ్ళవచ్చు. రాజమండ్రి నుంచి కుండలేశ్వర క్షేత్రానికి రావాలంటే రావులపాలెం మీదుగా అమలాపురం వచ్చి అక్కడి నుంచి ముమ్మిడివరం మైపాల చెరువు సెంటర్ నుంచి కాట్రేనికోన తహసీల్దార్ కార్యాలయం రోడ్డు నుంచి కుండలేశ్వరం చేరుకోవచ్చు. సమీప రైల్వే స్టేషన్లు రాజమండ్రి మరియు కాకినాడ, సమీప దేశీయ విమానాశ్రయం రాజమండ్రి, సమీప అంతర్జాతీయ విమానాశ్రయం విజయవాడ. బస్సులు మరియు ప్రైవేటు వాహనాలు అందుబాటులో ఉండే ప్రదేశాలు కాకినాడ, రాజమండ్రి, రావులపాలెము, మురమళ్ళ, ముమ్మిడివరము తదితర ప్రాంతాలు. వసతి సౌకర్యాలు కాకినాడ, రాజమండ్రి, అమలాపురం వంటి ప్రాంతాల్లో అనేక లగ్జరీ మరియు నాన్ లగ్జరీ హోటల్స్ అందుబాటులో ఉంటాయి.
మా ప్రతి వీడియోను చివరి వరకు తిలకించి తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఇవి మా ఈనాటి సందర్శన అంశాలు. మరి ఒక అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.